డాక్టర్ చదలవాడ అరవింద్ బాబునే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన డాక్టర్ చాలావాడ అరవింద్ బాబు అని నేను సభా నియమాలను కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదను కాపాడుతానని సాంప్రదాయాలను గౌరవిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీ అస్మిత్ రెడ్డి జేసీ